అది
దా రామో మో అది తెచ్చిందేవే.
రా రామ్మ, ఉండరా, ఇప్పించుకో.
ఏం పేరువా?
చనిపోయినారా ఉండారా? చనిపోయినారా వాళ్ళిద్దరు? ఏం పేర్లు?
రెడ్డమ్మ. ఆమె పేరు.
గంగరాజు శ్రీనివాసులు గారు ఆత్మశాంతి కొరకు అత్త అయినటువంటి రెడ్డమ్మ గారు చలన పద్దుల 50 రూపాయలు ఇచ్చారండి. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ కదిరి నరసింహస్వామి వెలగా కాపాడగాక.
ఆహా.
ఆహా రాయలేలిన నాటి రతనాల సీమలో రాజులాగా పుట్టినారమ్మా మాయన్న గారే, రల పాలైపోతిరా మాయన్న గారు, కన్నీట పాలైతిరా.
ఏయ్! అయ్యయ్యో, రాజులాగా పుట్టి రావయ్యా మాయన్న గారు, రాళ్ళ పాలైపోతివా మా తండ్రి గారు, కన్నీటి పాలైతివా.
అయ్యో నీ మీద భ్రమ చేత మీ అక్క రెడ్డమ్మ
మీ అక్కారెడ్డమ్మ
10 మంది సభలో నా పేరుగా తలపించ,
పేరుగా తలపించ,
గోగోదానములిచ్చి గొప్పగా తలపించనమ్మా.
గొప్పగా తలపించ.
దేవలోకము చేరుకుంటిరా మాయన్న గారే, దేవుడయి కాపాడరా మాయన్న గారే, దేవుడయి కాపాడరా.
ఆహా, రాయాలేలిన నాటి రతనాల సీమలో రాజులాగా పుట్టినావయ్యా మాయన్న గారు, రాళ్ళ పాలైపోతివా మా తండ్రి గారు, కన్నీటి పాలైతివా.
జై లక్ష్మీ రమణ గోవిందో. నాయన ద్వారక, మరి మాట మాత్రం దొరగాత్రపునకు వెళదామా?
అవునమ్మా, అలాగనే పోదాం పదమ్మా.
ఆహా పదరమ్మ పదారే పోదాము వేగా, పదరమ్మ పదారే. అవునాయన ద్వారక, అవురా పదరమ్మ పదారేవో పద్మాలో చెన్నులారా, సతేతాజలక్ష్మి సుగతంబో పోదామా. అవును బాబు.
పదరమ్మ పదరే. ఏం పేరు మరి? ఆంజనేయ గారు ఇచ్చోట కరుణించి మా కళాకారుల అభినందించి 100 రూపాయలు ఇచ్చారండి. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ దేవదేవుడు ఎల్లవెల్లగా కాపాడగాక. నాయన ద్వారక, మరి గరుడాద్రిపురం చేరవచ్చాము కదా, ఎక్కడ నాయన మీ ఆదిలక్ష్మీదేవి?
ఇంకా రాలా?
పిలిపించిన ఆయన.
పిలిపిస్తామా? అమ్మా ఆదిలక్ష్మీదేవి గారు.
కోవెలలో కుర్చీలు కూర్చో. వెలసితివా శిఖరమున గుడి గంటల రవలిలలో ఇలగా నిలచావా మా దేవుడవైనావా. ఇలగా నిలచావా మా దేవుడవైనావా. కస్తూరి తిలకము దిద్ది కనకాభిషేకము చేసి దయరాదా మా పైన ఓ తిరుమల తిరుపతి గిరిరాజా. 400. దయరాదా మా పైన ఓ తిరుమల తిరుపతి గిరిరాజా. ఆకాశరాజుకు అల్లుడవయ్య పద్మావతికి ప్రియుడా కోనేటి రాయుడా, కొండల రాయుడా, కోనేటి రాయుడా. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరమున గుడి గంటల రవలిలలో ఇలగా నిలచావా మా దేవుడవైనావా. అధికారమున గోవిందో.
నాయన ద్వారక.